రాజీ మార్గం ద్వారా కేసుల సత్వర పరిష్కారానికి లోక్ అదాలత్ సహకరిస్తుందని కక్షిదారులు వినియోగించుకోవాలని Bhimadolu junior civil judge S Priyadarshini Nutakki అన్నారు. భీమడోలు న్యాయస్థాన ఆవరణలో శనివారం లోక్ అదాలత్ కార్యక్రమాన్ని న్యాయమూర్తి ఎస్ ప్రియదర్శిని నూతక్కి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పలు కేసులను రాజీ మార్గంలో పరిష్కారం చేశారు. ఈ సందర్భంగా జాతీయ లోక్ అదాలత్లో కేసులు రాజీ చేసుకోవడం ద్వారా ఇరు పక్షాలకు సమన్యాయం జరుగుతుందని, దీనివల్ల రెండు వైపులు గల ఫిర్యాదుదారులకు సమయం ఆదా అవుతుందని అన్నారు. ఈ సందర్భంగా bar association president K Geetanjali మాట్లాడుతూ భీమడోలు జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో న్యాయమూర్తి ఆధ్వర్యంలో లోక్ అదాలత్ కార్యక్రమం విజయవంతంగా జరిగిందని చెప్పారు. కార్యక్రమంలో bar association vice president Karanam Vasu, general secretary S Gopi, అడ్వకేట్లు రాణి, గంగరాజు, రాజారావు, జక్కుల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
రాజీ పడ్డారా వీళ్ళు? సత్యనారాయణ, శ్రీనివాసరావు, వీరస్వామి, ఎవరయ్యా? రంగారావు. వాళ్ళ నలుగురి మీద కేసు తీసేయమంటారా? మీరు ఇష్టపూర్తిగానే రాజీ పడ్డారమ్మా? మిమ్మల్ని ఎవరైనా బలవంతం చేశారా రాజీ పడమని? పడ్డారా? ఆ, సరే సరే, కేసు తీసేస్తున్నానమ్మా అయితే. ఉం? వెళ్ళండి.
ఎవరొకరు వాయిస్ ఎన్ని కేసులు రాజీ అయినాయి ఎన్ని అని చెప్తారు.
మీ తండ్రి గారి పేరు? రామచంద్రరావు గారు రాజీ పడ్డారా కేసు? సరే, తీసేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కె గీతాంజలి, భీమడోలు బార్ ప్రెసిడెంట్ గా, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా చేస్తున్నాను. ఈరోజు భీమడోలు జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో జూనియర్ సివిల్ జడ్జి గారి ఆధ్వర్యంలో జాతీయ లోక్ అదాలత్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ జాతీయ లోక్ అదాలత్ వలన కక్షిదారులు సత్వర న్యాయం పొందగలరు. వారికి త్వరగా వారు ఏ కేసులు అయితే పెట్టుకున్నారో అవి త్వరగా జరగడానికి ఈ లోక్ అదాలత్లు మనకి చాలా అవకాశాన్ని కల్పిస్తున్నాయి. కాబట్టి ఈరోజు ఈ జాతీయ లోక్ అదాలత్లో చాలా వరకు క్రిమినల్ కేసులు, ఆ, సివిల్ కేసులు కూడా రాజీ చేయడం జరిగింది న్యాయమూర్తి గారి ఆధ్వర్యంలో. ఇంకా ఎవరైనా చేసుకోగలిగిన వారు ఉంటే త్వరగా వచ్చి ఈరోజు వారి యొక్క కేసులను రాజీ చేసుకుని న్యాయం పొందగలరని కోరుచున్నాం.